ఆర్మూరు మండలం చేపు గ్రామంలోని క్షత్రియ స్కూల్ నందు పరిపాలన సంబంధమైన విద్యార్థుల క్యాబినెట్ను ఎన్నుకోవడానికి విద్యార్థులు ఎన్నికలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని క్షత్రియ విద్యా సంస్థల సెక్రటరీ అల్జాపూర్ దేవేందర్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ముఖ్య అతిథిగా క్షత్రియ విద్యా సంస్థల కోశాధికారి అల్జాపూర్ గంగాధర్ హాజరయ్యారు. ప్రజాస్వామ్య పద్ధతులు అనుసరించి విద్యార్థులు చక్కటి క్రమశిక్షణతో ఓటింగ్లో పాల్గొని తమ విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించారు. ఈ సందర్భంగా అల్జాపూర్ దేవేందర్ మాట్లాడుతూ, ప్రజాస్వామ్యానికి పుట్టినిల్లు మన దేశమే అని, గడిచిన డెబ్బై ఏడు సంవత్సరాల కాలంలో ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నో ఎన్నికలను నిర్వహించుకున్నామని అన్నారు. మన ఎన్నికల ప్రక్రియ ప్రపంచ దేశాలకు ఆదర్శమని అన్నారు. అల్జాపూర్ గంగాధర్ మాట్లాడుతూ, నేటి విద్యార్థి రేపటి పౌరులని, ఈ దేశ ఉజ్వల భవిష్యత్తు నిర్ణయించే ఎన్నికలలో మీరందరూ విధిగా పాల్గొని కర్తవ్యాన్ని పాటించాలని సూచించారు. స్కూలు ప్రిన్సిపల్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మాట్లాడుతూ, భారతదేశ ఎన్నికల వ్యవస్థ ప్రపంచ దేశాలకు ఆదర్శమని, శాంతియుతంగా ఎన్నికలు నిర్వహించుకున్నామని అన్నారు. ప్రజల చేత ప్రజల కొరకు పాలించే ప్రభుత్వమే ప్రజాస్వామ్య ప్రభుత్వం అని అన్నారు. ఎన్నికల ప్రిసైడింగ్ అధికారుల జ్యోత్స్న పాండే, అరుంధతి, పోలింగ్ అధికారులుగా కృష్ణ, రజిత, రమ్య, రాజ్ కిరణ్, పరిశీలన అధికారులుగా శైలజ, అశోక్లు ప్రభుత్వ సాధారణ ఎన్నికల తీరును తలపించేలా ఈ విద్యార్థి నాయకులు ఎన్నికలు నిర్వహించడం చూపరులను ఆకట్టుకోవడం విశేషం.